ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన పంట బీమా రైతు చేతికి అందాలంటే రైతు ఏ పంట పండిస్తున్నాడనే వివరాలు పక్కాగా నమోదై ఉండాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లా వ్యవసాయ శాఖలోని సంచాలకులు, మండల వ్యవసాయాధికారులు, ఉద్యాన శాఖ అధికారులు, ప్రణాళికా శాఖ అధికారులు అభ్యుదయ రైతులకు వర్క్షాప్ను నిర్వహించారు.
చేసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించిన విధి విధానాలు అండ్ ఫార్మర్కి సంబంధించిన అవేర్నెస్ యాక్టివిటీస్ ముందుగా మనం ఇప్పుడు టేకప్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి ఈరోజు ఉమ్మడి సంఘ మెదక్ జిల్లాలో సంబంధించిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్తో ఈ వర్క్షాప్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో ఇంతవరకు కూడా మాస్టర్ ట్రైనర్స్ ఈ ఫసల్ బీమా యోజన కింద ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. సో రైతులందరికీ కూడా పంట బీమా యొక్క బెనిఫిట్ పొందే విధంగా మనం ఇప్పటి నుంచి పని చేయాల్సి ఉంటుంది. సో పంట బీమాకు సంబంధించి బెనిఫిట్ కరెక్ట్గా రావాలి అంటే రైతు ఏ క్రాప్ వేశారు, ఎంత ఎక్స్టెంట్లో వేశారు అన్నది కరెక్ట్ డీటెయిల్స్ మనము తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఏడిఎస్ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏదైతే క్రాప్ బుకింగ్ ఎక్స్పెరిమెంట్ చేస్తారో, క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారో అప్పుడు అక్యురేట్ డేటా వచ్చే విధంగా ఏఈఓస్ అందరికీ కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్యురేట్ డేటా వచ్చే విధంగా మీరు ఎన్షూర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫార్మర్ బయోమెట్రిక్ అథెంటికేషన్ కూడా ఇప్పుడు మనం చేస్తున్నాము. కాబట్టి ఏదైతే క్రాప్ బుకింగ్ డేటా ఉంటుందో ప్రతి ఫార్మర్ కూడా వారి బయోమెట్రిక్తో అది అథెంటికేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ డేటా అంతా కూడా ఒక ట్రాన్స్పరెంట్ విధంలో గ్రామ సభలు కండక్ట్ చేసి రైతు వేదికల్లో కూడా ఈ డేటా మనము పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. సో that ఫార్మర్కి కూడా ఏ డేటా అన్నది మనము ఇన్సూరెన్స్ పోర్టల్లో ఫీడ్ చేస్తున్నాము, ఫార్మర్కి కూడా ఐడియా ఉండే విధంగా ఇవన్నీ కూడా మనము చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పంట బీమాకు సంబంధించి ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా కూడా గేడప్ అయ్యి మీరు వీటికి సంబంధించిన యాక్టివిటీస్, ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ అన్నీ కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ద్వారా టేకప్ చేయాలి. సో మన జిల్లాలో కూడా ఇప్పుడు ఏఈఓస్తో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారికి కూడా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పి వారి ద్వారా రైతులందరికీ కూడా ఈ పంట బీమాకు సంబంధించిన.